మార్పు కావాలి, కాంగ్రెస్ రావాలన్నారు. కాంగ్రెస్ వచ్చింది. ఏ మార్పు వచ్చింది? 5 నెలల కూడా తిరక్కముందే రాష్ట్రంలో రేవంత్ రెడ్డి సర్కార్ పాత కాంగ్రెస్ విధానాల్ని తెర మీద తీసుకొస్తా ఉన్నాడు. మొన్న నిరుద్యోగులు ధర్నా చేస్తే లాఠీ చార్జీని కురిపించిండు. అదే క్రమంలో ప్రజా సంఘాల నాయకుల మీద నిర్బంధాన్ని మొదలుపెట్టిండు. కరీంనగర్ జిల్లా జమ్మికుంట దగ్గర ప్రజా సంఘాల నాయకుడు, ప్రజా రచయిత హుస్సేను తన ఇంట్లో అనారోగ్యంతో ఉన్నాడు. అతని వయసు 75 సంవత్సరాలు. ఎలాంటి అనుమతులు తీసుకోకుండా రాత్రికి రాత్రే పోలీసులు వచ్చి ఎత్తుకుపోయినరు. ఎవరు ఎక్కడి నుంచి వచ్చిండ్రు, ఎందుకు తీసుకుపోతున్నారో కూడా కుటుంబ సభ్యులకు చెప్పలేదు. ప్రజా సంఘాల నాయకులు ధర్నాలు, రాస్తారోకోలు చేసి మీడియాలో ప్రచారం జరిగిన తర్వాత సాయంత్రం మావోయిస్టు పార్టీలో తను పనిచేస్తున్నాడని అరెస్టు చూపించిండ్రు. తన మీద ఉప యాక్ట్ను పెట్టిండ్రు, ఆర్మ్స్ యాక్ట్ను ప్రయోగించిండ్రు, నాన్ బెయిలబుల్ సెక్షన్లు పెట్టి జైలు పాలు చేసిండ్రు. తెలంగాణ ప్రాంతంలో జరుగుతున్న పరిణామాల్ని చూస్తే రేవంత్ రెడ్డి సర్కార్ తెలంగాణ ప్రాంతంలో తీసుకొచ్చే మార్పు ఏమీ లేదు. ఇది మార్పు జరిగిందంటే కాంగ్రెస్ పాత తోవలోనే తెలంగాణ ప్రాంతంలో రేవంత్ రెడ్డి సర్కార్ పాలన మొదలుపెట్టింది. దీన్ని బట్టి మనకు అర్థమవుతుంది.